ఎందుకంటే రేపు నీ కుటుంబమును ఈదికిచ్చేవారు వాళ్ళే. రేపు నీ కుటుంబాన్ని ఈదికిచ్చేవాళ్ళు వాళ్ళే. నీ కుటుంబ విషయాలు ఎవరితో పడితే వాళ్ళతో పంచుకోకు, నువ్వు దేవుడితో పంచుకో. నీ బిడ్డల పరిస్థితి బాగోలేదా దేవుడితో పంచుకో. నీ భర్త పరిస్థితి బాగోలేదా దేవుడితో పంచుకో. నీ భార్య సరి అయినటువంటి రీతిగా నీ మాట వింటలేదా దేవుడితో పంచుకో. నీ స్థానిక సంఘముతో నువ్వు పంచుకో, సంఘ సేవకునితో పంచుకో. సేవకునికి సంఘానికి సరి అయినటువంటి రిలేషన్షిప్ లేదండి. ఉందా? ఉందా? ఉందండి. నేటి రోజుల్లో ఉందా? సభ్యులు ఎలా ఉన్నారంటే మా ఇష్టం, మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, నువ్వు గట్టిగా మాట్లాడితే మేము ఏం చేస్తాము, మానేస్తాం అంటారు. ఎవరిని బెదిరిస్తున్నారు? నన్ను బెదిరిస్తున్నారని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నేను ఒక మాట చెప్పగలుగుతున్నాను. నువ్వు దేవునికి ముఖ్యం కనుకే నేను నిన్ను పట్టుకుని నేను నిన్ను ఏం చేస్తున్నానో ప్రాధాయపడి నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను. నా కోసం కాదు, ఎవరి కోసం? దేవునికి నువ్వు ముఖ్యం కనుకే నిన్ను ప్రాధాయపడి బ్రతిమలాడి నీ కొరకు అహర్నిశలు కృషి చేసి నీ కొరకు నీ కుటుంబం కొరకు నా సాయి శక్తిలా నాకు దేవుడిచ్చిన జ్ఞానం ఉన్నంత వరకు నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎందుకంటే నీకు నేను ముఖ్యం కాకపోవచ్చు, కానీ నువ్వు నాకు ముఖ్యమే. ఎందుకంటే నువ్వు ఎవరి యొక్క ప్రతినిధివి? దేవునికి చెందినటువంటి మనిషివి గనక నేను నిన్ను విడిచిపెట్టుకోవటం కానీ, నేను నిన్ను దూరం చేసుకోవటం కానీ, నిన్ను హేళన చేసి లేకపోతే నిన్ను తోలనాడి నిన్ను గద్దించి విడిచిపెట్టేయటం నాకు తగదు, బోధకునిగా నాకు తగదు. కానీ సంఘ సభ్యులుగా మీకు తగుతుందే. మీ బోధకుని మీరు ఏదైనా అనేయచ్చు, మీరు ఎలాగైనా మాట్లాడేయచ్చు. ఎందుకంటే పడేవాడుంటే, అమ్మా పడేవాడుంటే ఏం చేయొచ్చు? మళ్ళీ సామెతలు, ఎలాంటి సామెతలు ఏంటంటే, ఆ బాబు అందరూ అలాగే అంటారు, కాయలు ఉన్న చెట్టుకే ఏం దెబ్బలాటండి, అది ఓ సామెత. మళ్ళీ ఇది ఇంత దౌర్భాగ్యమైనటువంటి సామెతల వల్ల ఎంత రేటో తెలియదు. మళ్ళీ అదో సామెత, ఆ సామెత మళ్ళీ నాకు చెప్ప అన్నా నేను బాధపడను, నువ్వు నిందించినా నేను బాధపడను, నువ్వు నన్ను అవమానించినా నేను బాధపడను, నువ్వు నన్ను తక్కువ చేసి విమర్శించినా కూడా నేను బాధపడను. ఎందుకంటే నా స్థితి, నా పరిస్థితి నీకు అర్థం కాకపోవచ్చు. నా లోపల నా అంతరంగం అంతా కూడా తెలిసినవాడు ఆయనే, సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయనకు తెలుసు నా అంతరంగంలో ఏముందో. నేను నీ కొరకు బాధపడుతున్నాను, నేను నీ కొరకు ప్రాధాయపడుతున్నాను, నేను నీ కొరకు బ్రతిమలాడుకుంటున్నాను, నేను నీ కొరకు ఎందుకింత శ్రమ.